హాయ్ అండి, welcome to జీవన విధానం. నేను మీ సుహాసిని రెడ్డి. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోని స్టార్ట్ చేద్దాం. ఈరోజు మన వీడియోలో ఫేస్ అండ్ హెయిర్కి ఒక మంచి ప్యాక్ని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. తక్కువ ఖర్చులో చాలా చాలా యూజ్ఫుల్ అండి. ఇది జపనీస్ ప్యాక్ అంటారు. మన హెయిర్కి కానీ అలాగే స్కిన్కి కానీ ఇది మంచి గ్లోని ఇస్తుంది. హెయిర్ పెరగడానికి అలాగే సిల్కీగా ఉండడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే నెల రోజుల పాటు మనకి ఉంటుంది. మరి తయారు చేసేద్దామా? ఒక స్పూన్ ఫ్లెక్సీ సీడ్స్ని, అవేనండి అవిసె గింజల్ని తీసుకోండి. ఒక గంట పాటు నానబెట్టండి వీటిని. గంట పాటు నానబెట్టైనా వాడుకోవచ్చు, లేదా అప్పటికప్పుడైనా వీటిని వాడుకోవచ్చు. గంట పాటు నానబెట్టుకున్నామంటే ఇవి త్వరగా ఉడుకుతాయి, అలాగే కాస్త జెల్ కూడా ఎక్కువగా వస్తుంది. ఇప్పుడు మనం ఒక స్పూన్ నానబెట్టాక పావు కప్పు దాకా అయ్యాయి కదండి. ఒక కప్పు వాటర్ని తీసుకోండి. ఇవి బాగా మరుగుతున్నప్పుడు ఇందులోకి మనం నానబెట్టుకున్న ఈ ఫ్లెక్సీ సీడ్స్ని వేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, మీరు నానబెట్టి వేసుకోవచ్చు, అలాగే గింజల్ని అప్పటికప్పుడు ఒక స్పూన్ అయినా వేసేసుకోవచ్చు. ఇలా వేసుకున్నాక ఇదంతా బాగా కలిసేలాగా కలుపుతూ వీటిని పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ వీటిని పది నిమిషాలు ఉడికించుకున్నామంటే మనకి జెల్ అనేది వచ్చేస్తుంది. మీరు ఎప్పుడైతే స్పూన్తో ఇలా కలుపుతున్నప్పుడు అప్పుడే మీకు కాస్త థిక్గా వస్తుంది, అలాగే జెల్ కూడా కనిపిస్తుంది. అప్పుడు మీరు స్టవ్ ఆపేసేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, నాకైతే పది నిమిషాల టైం పట్టింది ఇవి ఖచ్చితంగా ఉడకడానికి. పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, జెల్ అనేది బాగా వచ్చేసింది. ఇప్పుడు నేను స్టవ్ ఆపేసేసి కిందకి దించేస్తున్నాను. నేను ఏ బౌల్లో అయితే స్టోర్ చేసుకోవాలనుకుంటున్నానో ఆ బౌల్లోకే స్టెయినర్ సహాయంతో వడగడుతున్నాను. మీరు కావాలంటే మరొక బౌల్లోకి వడగట్టి చల్లారిన తర్వాత ఇలా గాజు సీసాలో కానీ స్టీల్ డబ్బాలో కానీ వేసి స్టోర్ చేసేసుకోవచ్చు. ఇలా స్టెయినర్ సహాయంతో వడగట్టుకోవచ్చు, లేదనుకోండి కాటన్ క్లాత్ తీసేసుకొని కాటన్ క్లాత్లోకి వేసేసుకొని అయినా మీరు వడగట్టుకోవచ్చు. ఇలా వడగట్టాక మిగిలిన ఈ సీడ్స్ని పక్కన పెట్టేసేసుకోండి. అలాగే ఈ జెల్ని కూడా పక్కన పెట్టండి. ఆ లోపు మనకి చల్లబడుతుంది. ఎలా వాడుకోవాలో కూడా చూపిస్తాను. ఇప్పుడు మిక్సీ గిన్నెలోకి మనం ఉడికించి మిగిల్చిన ఈ గింజల్ని వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టాలి. చాలా అంటే చాలా స్మూత్ పేస్ట్ లాగా చూడండి, ఇక్కడ ఇలా స్మూత్గా ఉండాలి. మీకు నల్ల నల్లగా కనిపిస్తున్నాయి, అవి గింజలు కాదండి, కలర్ అన్నమాట. పైన పొట్టు ఉంటుంది కదా అది. అంతేకాని ఇక్కడ అయితే నేను స్మూత్గా గ్రైండ్ చేశాను చూడండి. ఇలా మన ఫేస్కి అప్లై చేసుకున్నప్పుడు ఒక లేయర్ లాగా ఉండాలి కాబట్టి ఇలా జెల్ లాగా మనం గ్రైండ్ చేసుకున్నామంటే సరిపోతుంది. గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టేసేసుకోండి. ఈలోపు చూడండి, జెల్ కూడా మనకి చల్లబడిపోయింది.
చూడండి, జెల్ అనేది ఎంత బాగా వచ్చేసిందో చూస్తున్నారు కదా. ఇలా రావాలి జెల్. నేను చెప్పిన క్వాంటిటీలో వాటర్ని తీసుకున్నారంటే మీకు జెల్ అనేది ఇలా వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగా ఉందో. ఈ జెల్ మనకి నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. ఈ ఒక్క స్పూన్ గింజలతో తయారు చేసిన ఈ జెల్ మనకి ఫేస్కి అండ్ హెయిర్కి నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. అదే మీరు బాడీ మొత్తం అప్లై చేసేసుకోవాలి, ఫ్యామిలీ అంతా కూడా వాడుకోవాలి అనుకుంటే ఒక కాల్ కిలో గింజల్ని తీసేసుకొని ఉడికించుకున్నారనుకోండి, ఒక కేజీ జెల్ తయారవుతుంది. అది నెల రోజుల పాటు మన ఫ్యామిలీ మొత్తానికి సరిపడుతుంది. అది కూడా హ్యాండ్స్కి, బాడీకి మొత్తం కూడా అప్లై చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే ముందుగా ఫేస్ ప్యాక్ని ఎలా మనం అప్లై చేసేసుకోవాలో చూపిస్తానండి. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఈ ఫ్లెక్సీ సీడ్స్ గింజల్లోకి ఒక స్పూన్ కాఫీ పొడిని వేసేసుకుని ఇదంతా బాగా కలిసేలాగా కలపండి. ఇలా మంచిగా కలిపాము అంటే ఫేస్ ప్యాక్ తయారైపోతుంది. ఈ ఫేస్ ప్యాక్లో బెనిఫిట్స్ని కూడా తెలుసుకోండి, చెప్తాను. మనకి ఈ ఫేస్ ప్యాక్లో అదేనండి ఈ అవిసె గింజల్లో ఒమేగా త్రీ ఉంది, అలాగే విటమిన్ ఈ అండ్ బి ఉన్నాయి. యాంటీ ఆక్సిడెంట్ల కారణంగా వృద్ధాప్య ఛాయలు మనకి తొందరగా రాకుండా ఉంటాయి. అంటే స్కిన్ ముడత పడిపోతూ నిర్జీవంగా మారిపోతూ ఉంటుంది కదండి. వాటంతటికి ఇది మంచి నివారణగా పనిచేస్తుంది. చాలా చాలా యూజ్ అండి. నేనైతే ఆరు నెలలుగా వాడుతున్నాను. నా స్కిన్లో చాలా చాలా మార్పు వచ్చాకే మీకైతే ఈ వీడియో చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు మనం కాఫీ పొడి వేసి కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోకి మూడు నాలుగు చుక్కల లెమన్ వాటర్ని వేసుకోవాలి. డ్రై స్కిన్ వాళ్ళైతే మూడు నాలుగు చుక్కలు వేసుకోవాలి. ఆయిలీ స్కిన్ వాళ్ళు మాత్రం ఒక పావు టీ స్పూన్ దాకా వేసుకోండి, సరిపోతుంది. ఈ లెమన్ జ్యూస్ అనేది మన స్కిన్ని పొడి బారేలాగా చేస్తుంది, అలాగే మంచిగా కూడా కాపాడుతుంది. డ్రై స్కిన్ వాళ్ళు మాత్రం లెమన్ జ్యూస్ని ఎక్కువ వాడకూడదు, అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే చర్మాన్ని పొడి పొడిగా చేసేసి స్కిన్ అంతా కూడా డ్యామేజ్ చేస్తుంది. ఆయిలీ స్కిన్ వాళ్ళు మాత్రం లెమన్ని బాగా వాడచ్చు, ఎందుకంటే వాళ్ళకి జిడ్డుగా ఉంటుంది కదండి. జిడ్డును పోగొట్టడానికి ఇది చాలా చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఇదంతా మంచిగా ఫేస్కి ఒక లేయర్ లాగా దట్టంగా అప్లై చేసేసుకోవాలి. మొత్తం ఫేస్ అలాగే మెడకి, చెవులకి, హ్యాండ్స్కి అంతా అప్లై చేసేసుకోవచ్చు. బాగా దట్టంగా వేసేసుకోండి. కంటి చివరి దాకా కూడా మనం అప్లై చేసేసుకోవచ్చు. కొన్ని ఫేస్ ప్యాక్ని మనం కంటి చుట్టూతా అవాయిడ్ చేయాలి, కానీ ఈ ఫేస్ ప్యాక్ మాత్రం మనం కంటికి దగ్గరగా కూడా అప్లై చేసేసుకోవచ్చు. కనుబొమ్మలకి కూడా అప్లై చేసేసుకోవచ్చు. ఎందుకంటే కనుబొమ్మల హెయిర్ని కూడా ఇది మంచిగా పెంచేస్తుంది, నల్లగా మారుస్తుంది. అందుకని మీరు ఫేస్ మొత్తం కూడా ఇది అప్లై చేసేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్లీగా ఉంటుందన్నమాట. ఇలా మొత్తం అంతా అప్లై చేశాక గంట పాటు మనం అలాగే ఉంచేసేసుకోవాలి. టైం ఉంటే మీరు రెస్ట్ తీసేసుకోండి. ఏ పని చేయకుండా ప్రశాంతంగా ఉన్నాము అంటే మనకి ఏదైనా మంచిగా ఉంటుంది. ఇలా గంట పాటు అప్లై చేసేసుకొని మంచిగా క్లోజ్ చేసేసుకొని ఐస్ని రెస్ట్ తీసుకోండి. ఇలా రెస్ట్ తీసేసుకొని గంట తర్వాత ఫేస్ వాష్ చేసేసుకోండి. ఫేస్ వాష్ చేసుకున్నాక చూపిస్తున్నా చూడండి, మీరు నమ్ముతున్నారో లేదో స్కిన్ ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. ఇక నేను ఫేస్ కూడా తడి కూడా తుడుచుకోలేదు. జస్ట్ వాష్ చేసేసుకొని మీకు వెంటనే చూపిస్తున్నాను చూడండి. స్కిన్ ఎంత బాగా కనిపిస్తుందో చూస్తున్నారుగా. ఇప్పుడు తడిని క్లీన్ చేసేసుకొని మనం ఈ జెల్ని అప్లై చేసేసుకోవాలి. ఈ జెల్ అనేది మనకి ఒక మంచి మాయిశ్చరైజర్ అనమాట. ఎక్కువ డబ్బులు పెట్టి మనం మాయిశ్చరైజర్ని కొంటూ ఉంటాం కదండి, అస్సలు అవసరం లేదు. తక్కువ ఖర్చులో, చాలా చాలా తక్కువ ఖర్చులో మనం ఒక మంచి మాయిశ్చరైజర్ని తయారు చేసేసుకోవచ్చు. ఇలా మనం జస్ట్ వేలను తడిపి అప్లై చేసుకుంటే చాలు, ఫేస్కి, మెడకి అంతటికీ అవుతుంది ఈ జెల్ అనేది. ఇలా ఫేస్ అంతా కూడా అప్లై చేసుకున్నాక మీరు చూస్తే ఫేస్కి అసలు అప్లై చేసుకున్నట్టే అనిపించదు, అంత బాగా స్కిన్లోకి మనకి కలిసిపోతుంది. అందుకే ఇది ఫ్రెండ్లీ రెమెడీ అని చెప్పాను. చాలా చాలా బాగుంటుందండి స్కిన్కి కానీ హెయిర్కి కానీ. ఎంత బాగా ఉంటుందంటే మనం మార్నింగ్ అండ్ ఈవినింగ్ డైలీ కూడా ఫేస్కి, హ్యాండ్స్కి అంతా కూడా మంచిగా మాయిశ్చరైజర్ లాగా అప్లై చేసేసుకోవచ్చు. ఇక హెయిర్కి కూడా నేను అప్లై చేసి చూపిస్తున్నాను చూడండి. మనం హెయిర్ డ్రై అయిపోతున్నప్పుడు ఎక్కువగా అప్లై చేసేసుకోవచ్చు. మీరు తల స్నానం చేసిన తర్వాత బాగా ఆరిన తర్వాత హెయిర్కి ఇది అప్లై చేశారంటే మంచి కండిషనర్ లాగా పనిచేసేస్తుంది. లేదు మీరు స్నానానికి ముందు కూడా తలకంతా బాగా పట్టించేసి తల స్నానం చేశారు అంటే స్నానం చేశాక మీకు హెయిర్ అంతా కూడా పొడి పొడి వారుకోకుండా హెయిర్ అంతా మంచిగా సిల్కీగా ఉంటుంది. మీరు ఇలా అలా రెండు విధాలుగా అప్లై చేసి చూడండి, హెయిర్ మీకు ఎంత బాగా ఉంటుందో. హెయిర్ గ్రోత్ని చూస్తారు, సిల్కీగా మారడాన్ని కూడా చూస్తారు. అలాగే మీ హెయిర్లో డాండ్రఫ్ ఉంటే మాత్రం పూర్తిగా వెళ్ళిపోతుంది. ఖచ్చితంగా మీరు అప్లై చేశాక కామెంట్ మాత్రం చేయండి. అలాగే ఫేస్కి నేను అప్లై చేశాను కదా చూడండి, ఎక్కడే కానీ మీకు ఆయిలీ ఆయిలీగా ఏ మాత్రం కూడా అనిపించడం లేదు కదా, చాలా బాగుంటుందండి. చూడండి స్కిన్ ఎంత స్మూత్గా ఉందో. నేను ఆరు నెలల నుంచి వాడుతున్నాను. ముందు వీడియోలో కూడా మీకు చెప్పాను కదండి, నాకు ఎక్కువగా ఫేస్ అంతా మంగు వచ్చేసిందని. నేను డాక్టర్తో టూ ఇయర్స్ ట్రీట్మెంట్ తీసుకున్నా కానీ ఎలాంటి ఫలితము లేదు. నేను ఇలాంటి హోమ్ రెమెడీస్ని ట్రై చేస్తూ ఉంటే నా స్కిన్లో మార్పును చాలా చాలా గమనించాను. అప్పటి నుంచి నేను ఎలాంటి కెమికల్ ప్రొడక్ట్స్ వాడుకోకుండా ఇంట్లోనే హోమ్ రెమెడీస్ని తయారు చేసుకుంటూ వాడుతున్నాను. నా స్కిన్లో మార్పుని మీరు గమనించారనుకుంటున్నాను. నేను ముందు ఫోటో కూడా మీకు ఇక్కడ పెడతాను చూడండి. నా ముందు ఫోటోకి ఇప్పటికీ మీరు ఖచ్చితంగా కంపేర్ చేసేసుకొని ఇలాంటి ఫేస్ ప్యాక్ని మీరు ట్రై చేసి మీకు మాత్రం మీ ఫేస్లో గ్లో కనిపిస్తే కామెంట్ చేయండి.